మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
అక్టోబర్ మాసం విశేషంగా తులా రాశి వాళ్ళకి ఎటువంటి పరిస్థితులు ఉండబోతున్నాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విజయదశమి కావచ్చు, దీపావళి కావచ్చు, ఎలా వినియోగించుకుంటే బాగుంటుంది వీళ్ళు?
విశేషంగా తులారాశి వారి విషయానికి వస్తే గనక చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా స్వాతి నక్షత్రం నాలుగు పాదాల వారు, ఇక విశాఖ నక్షత్ర ఒకటి రెండు మూడు పాదాల వారు కూడా తులారాశిలోకి ఇచ్చేస్తారు. ఇక సినీ పరిశ్రమ, కళా కళావృత్తుల్లో కానీ సంగీత సాహిత్యాల్లో ఉన్న వారికి ఒక మంచి అవకాశం, పెద్ద పెద్ద వాళ్ళతో పరిచయాలు, అటువంటి వారిని నీకు అవకాశం ఇస్తారని ఒక హోపు అనేటువంటి బాగా కనబడుతుంది. దీనివల్ల వాళ్ళకి కాస్త ఊరట కనబడుతుందని మనం చెప్పచ్చు. ఇక విషయానికి వస్తే విదేశాలకు వెళ్దాం అనేటువంటి ఆలోచన ఎవరికైతే ఉందో వారికి అక్టోబర్ పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై మూడు వరకు మంచి కాలం. ఆ సమయంలో కనుక శ్రీకారం చుట్టుకుంటే పనులన్నీ వేగవంతంగా అవుతూ ఉంటాయి. నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి మోసపూరితమైన మాటల్లో చెప్పే వాళ్ళు ఎక్కువ అవుతారు తప్ప ఉద్యోగ అవకాశాలు ఎక్కడ కనపడడం లేదు. ఇక ప్రమోషన్ కోసం చూస్తున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి ప్రమోషన్ వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అనుకున్నటువంటి ప్రాంతాలకే బదిలీ అవుతారు. అనుకున్నట్టుగానే వారి యొక్క జీతం కొంచెం పెరుగుతుంది, గౌరవ విఖ్యాతులు కూడా పెరుగుతాయి. ఇక ఈ నెల విషయానికి వస్తే తులారాశి వారికి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ తెచ్చిపెట్టేటువంటి విధానం ఉంది. నేను ఇలా ఉండకూడదు, నాకు సమాజంలో గౌరవం ఉండాలంటే ముందు నేను మారాలి, సెల్ఫ్గా తనను తను ఆలోచించుకునే అవకాశం ఉంటుంది. రెండోది ఏంటంటే ఒక రోజులో ఒక ఇరవై నుంచి నలభై నిమిషాల వరకు కూడా ఒంటరిగా ఉండడానికి, తన స్టామినాని పెంచుకోవడానికి, తన యొక్క ఆలోచన శక్తిని దృఢత్వం చేసుకోవడానికి ఏ విధమైన ఛాలెంజెస్ తీసుకోవాలి అనేటువంటి నిర్ణయాలు తీసుకుంటాడు. పైగా ఈ నెలలో రాజకీయాల్లో ఉన్న వాళ్ళకి మాట పదునుగా ఉంటుంది. ఇలాగే ఉంటాను, నా పదవి పోయినా పర్వాలేదు, నేను ఈ స్టాండే తీసుకుంటాను అనేటువంటి ఒక దృఢ సంకల్పం వల్ల జనాల్లో ఆదరణ పెరుగుతుంది రాజకీయ నాయకులకి. విద్యార్థులకి జ్ఞాపకశక్తి కొంచెం తగ్గుతుంది. దీనివల్ల వీరు అనుకున్నటువంటి ఎఫెక్ట్ పెట్టలేకపోవడం, అసంతృప్తి అనేటువంటి మాట వీళ్ళు అనుకుంటుంటారు. చేయలేకపోతున్నాను చేయలేకపోతున్నాను ఒక డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఇక రియల్ ఎస్టేట్లో కానీ స్టాక్ మార్కెట్లో కానీ కొత్త వ్యాపారం ప్రారంభం చేద్దామని ఇటువంటి ఉన్న వాళ్ళు అస్సలు ఎటువంటి పనులు చేయకుండా ఉండడమే మంచిది. వీలుంటే ఆర్థిక లావాదేవీల్లో మీరు వెనకాల ఉండి అబ్జర్వ్ చేసుకోండి, అంతే తప్ప పెట్టుబడి మీరు పెట్టద్దు. మీ పేరు చెప్పి ఎవరి చేతనే పెట్టించండి. అసలు గ్రౌండ్ వర్క్ కూడా మీరు చేయడానికి పనికిరారు. మామూలుగా మనం అయితే ఏంటంటే గ్రౌండ్ వర్క్ చేసుకోండి, ఎంత వస్తుందో రాబడులు చూసుకోండి అని చెప్తాం. అది కూడా చేయడానికి లేదు. ఎవరో ఒకళ్ళ పేర్లు పెట్టి వాళ్ళ భార్యో కూతురో తమ్ముడో అన్నయ్యో వాళ్ళంటి వాళ్ళతో నడిపించుకుని ఇతను కేవలం అలా నిర్దిష్టంగా ఉండి చూడటానికి తప్ప వ్యాపారం చేయడానికి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పనికిరాడు. రియల్ ఎస్టేట్లోనూ స్టాక్ మార్కెట్లో కూడా అంత పెట్టిన పెట్టుబడి మొత్తానికి వెళ్ళిపోయేటువంటి అవకాశమే. ఎక్కడ కూడా ఒక రూపాయి చూసేటువంటి అవకాశం కనబడడం లేదు. నీళ్ల కంటే దారుణంగా చేతిలో ఇసిగి జారినట్టుగా ధనం జారిపోతుంది. ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎందుకు ఖర్చు అవుతుంది, నేను ఎలా ఖర్చు పెడుతున్నాను అనే విషయానికి సమాధానం దొరకదు ఈ నెలంతా కూడా ఈ తులారాశి వారికి. ఇక తాత ముత్తాత నుంచి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉంటుందో అది వస్తుంది, కానీ నిలబెట్టుకునేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. ఏది ఎప్పుడుదో కదా తీసేద్దాం, ఇది మనకు వద్దులే, మళ్ళా ఎందుకు వచ్చింది, దీన్ని మనం పక్కన పెట్టుకోవడం అవసరమా అనేటువంటి ఆలోచన వస్తుంది. కాబట్టి మీకు అవసరమే, ఖచ్చితంగా దాని అవసరం రాను రాను తరంలో ఉంటుంది. అటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు. తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తి ఉందనుకోండి, ఉంచేసుకోండి. లేదా మీరు ఎవరికన్నా కొన్ని రోజులు దాన్ని గిఫ్ట్ డీడీగా ఇచ్చి మళ్ళీ తీసుకోండి తప్ప దాన్ని మీరు తీసుకుంటే మీ ఆలోచన మాత్రం అమ్మేద్దాం, దీని నుంచి వచ్చేదాంతో ఏదో చేసేద్దాం అనేటువంటి తప్పుడు నిర్ణయాలు ఎక్కువ దోహదపడుతూ ఉంటాయి. తులారాశి వారి యొక్క లక్షణం ఈ ఈ నెలలో ఏ విధంగా ఉంటుంది అంటే, ఏ పరిస్థితుల్లో అన్నా కానీ ఏ విషయాన్నన్నా కానీ తను అనుకున్నటువంటి టార్గెట్ వైపు మాత్రమే చూడడం తప్ప, అదేంట్రా నీకు ఏం అనిపించట్లేదా, పొగరేం రావట్లేదా, శివునిత్తులు లేదా అని ఎన్ని మాటలు అవతల వ్యక్తి అంటున్నా తన గోల్ని మాత్రమే చూస్తాడు కానీ మిగిలినటువంటి ఏ విషయాన్ని పట్టించుకోరు. ఈ నెలలో తులారాశి వారి దగ్గర వచ్చేసరికి అనుకున్నటువంటి పనిని నిర్వర్తించిన తర్వాత నేను మాట్లాడను, నా పనితనం మాట్లాడుతుంది అని ఒక కాన్ఫిడెన్స్ లెవెల్లోకి ఉంటూ ఉంటారు. ఈ నెలలో ఇటువంటి వారితో మనం స్నేహం చేయడం వల్ల మన ఆలోచన ధోరణి పెరుగుతుంది. మన యొక్క బట్టలు కట్టుకునే విధానంలో కానివ్వండి, లేకపోతే మన మాట తీరులో కానీ మార్పు అనేటువంటిది ఈ తులారాశి వారితో అక్టోబర్లో మనం ప్రయాణం చేయడం వల్ల మనలో కూడా కొన్ని మార్పులు సంభవిస్తాయి. ఇక విషయానికి ఆడవారి విషయానికి వస్తే సంతానం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి అంతగా లాభించడం లేదు, కాస్త ఇబ్బందిదాయకం ఈ నెల కూడా. ఎవరైతే ప్రసవానికి ఉన్నారో వాళ్ళు పుత్రికా సంతానాన్ని కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. పుట్టినటువంటి శిశువు కాస్త ఇబ్బందిదాయకంగా జననం జరుగుతుంది. అంటే పేగు మెల్లవేసి పుట్టడమునో లేకపోతే బొర్రిగా పుట్టడం అనేటువంటివి చిన్న చిన్న ఇబ్బందులు జరగడం అనేటువంటిది ఖచ్చితంగా ఈ తులారాశి వారికి జరుగుతుంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి మాత్రం మంచి సంబంధాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అనుకున్నటువంటి వరుడు అనుకున్నటువంటి విధంగా అమ్మాయి గారు అబ్బాయి గారు కుదరడం, సరే వీళ్ళిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అనేటువంటి మాట అనుకోవడం అనేటువంటిది అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఇక ధనపరంగా చూస్తే ఆడవారి విషయంలో అధిక వడ్డీకి ఆశపడి ధనాన్ని ఇచ్చి కోల్పోతూ ఉంటారు. డాక్యుమెంట్స్ కూడా ఇంట్లో యజమానులకు తెలియకుండా డాక్యుమెంట్స్ పక్క వాళ్ళకి ఇచ్చేయడం, బంగారాన్ని తాకట్టు పెట్టేయడం, ఇటువంటి విషయాలు ఎక్కువ చేసి లేనిపోంది తలగ రాసుకునే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఆరోగ్యపర విషయానికి వస్తే మగవారు కానీ ఆడవారు కానీ పిల్లలు కానీ ఎవరికైనా సరే ఆరోగ్య విషయానికి వచ్చేసరికి కడుపు భాగంలో కాస్త ఇబ్బందులు కలుగుతాయి. కిడ్నీ కొంచెం ఇబ్బంది పెట్టడం కానీ, పేగు వరవడం అనేటువంటి వ్యవస్థ కానీ జరగడం అనేది తులారాశి వారికి ఎక్కువగా సంభవిస్తుంది. ఇంతకు ముందు లేనటువంటి ఇంట్లో అంటే వంశపారంపర్యంగా వచ్చేటువంటి రోగాలు ఏవైతే ఉంటాయో అవి బయటపడే అవకాశం. ఇది మీ తాతగారికి ఎవరికో ఉండేది మీకు వస్తుంది అని ఒక దీర్ఘమైనటువంటి రోగం కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఇక ఈ తులారాశిలో వారు తమ యొక్క స్థితిగతులన్నీ కూడా కొంచెం ఇబ్బందిదాయకంగా ఉన్న భగవంతుని మీద భారం వేసి ఎదురు నడిపిస్తూ ఉంటారు.
స్థిరాస్తులు కొనుక్కోవడానికి సరైన సమయం అంటారు.
స్థిరాస్తి ఎట్టి పరిస్థితులను కొనొద్దండి. ఒకవేళ మీకు దగ్గర ఆ ధనం ఉంటే బ్యాంకులోనే పెట్టుకోండి, లేదా ఎవరికన్నా మన వాళ్ళ వాళ్ళ పేరు మీద దాయండి తప్ప ఎట్టి పరిస్థితులను ఇసిగి జారినట్టుగా డబ్బులు జారిపోతాయి.
ఈ స్టాక్ మార్కెట్లోను రియల్ ఎస్టేట్లోను పెట్టుబడులు పెట్టుకోవచ్చు అంటారు.
అనవసరం అండి. ఎట్టి పరిస్థితులను వాటిలో పెట్టినా మీరు నష్టాన్ని చవి చూస్తారు తప్ప లాభ అసలు ధన వ్యవస్థ సంబంధించి ఈ నెల చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది.
రూపాయి ఉంటే దాచుకోవడమే బెటర్ అంటారు.
అది కూడా వీళ్ళ పేరు మీద కాదు, వీళ్ళ తమ్ముడి పేర్ల మీద అక్క పేర్ల మీద ఇలా దాచుకోవడం తప్ప వీళ్ళ పేరు మీద దాయడానికి అవకాశం ఉంది. స్థిరాస్తులు కొంటే గిఫ్ట్ డీడీగా ఎవరికైనా ఇచ్చి నెక్స్ట్ మళ్ళీ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేయించుకోండి.
ఇక విశేషంగా మరి ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అంటారు? ధన నష్టం కొంత కనిపిస్తుంది, ఇవన్నీ తగ్గడానికి ఓవరాల్గా పరిహారాలు ఏదంటే చెప్పండి.
మనం ఇప్పటి వరకు చర్చించిందంతా కూడా గోచార రీత్యా ఫలితాలు మాత్రమే చర్చించాం. వ్యక్తిగతంగా జాతకాల పరిభావం వేరేగా ఉంటాయి. ఆ ప్రభావ విషయాలు తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ మీరు సంప్రదించినట్లయితే కనుక date of birth, time, place of బర్త్తో మనం వాటిని కూలంకషంగా పరిశీలన చేసి సమాధానం ఇవ్వచ్చు. కొంతమందికి ఆ డేట్ ఆఫ్ బర్త్ తెలియవు. అటువంటి వారు ఏం చేస్తారంటే మీ ఫోటో పంపించినట్లయితే కనుక కింద నెంబర్కి మేము కొన్ని ప్రశ్నలు అడగడం, దాన్ని లెక్క కట్టి మీకు సరైన పరిష్కారం, అంటే ఉద్యోగ స్థిరత్వం కానీ, లేదా ఇప్పుడు నేను చెప్పినట్టుగా ధనం జారిపోతుంది, ధనం ఎలా నిలబెట్టుకోవాలి, రానున్న తరంలో మనం ధనాన్ని ఒక స్టాండర్డ్ ఫిక్స్డ్గా మనకి నెల నెల ఇన్కమ్ వచ్చే విధంగా ఏమైనా చేసుకోవచ్చా, స్థలం గొడవలు ఉన్నాయి అవి పూర్తవుతాయా, నేను విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నాను, రెండుసార్లు అప్లై చేసినా రిజెక్ట్ అయింది, ఈసారైనా ఆ అవకాశం ఉందా, వివాహానికి జరిగిపోతూ ఆగిపోతున్నాయి, సంతానం నిలబడడం లేదు, రెండు మూడు సార్లు అబార్షన్లు అయ్యి ఇబ్బంది పడుతున్నామండి, భార్యాభర్తలు అసలు కీచులాట, నా మొహం చూస్తే ఆయన కోపం వస్తుంది, ఆయన మొహం చూస్తే నాకు కోపం వస్తుంది, లేదా అక్రమ సంబంధమైన వ్యవస్థలు ఏమున్నాయి, వీటన్నిటికీ కూడా పరిష్కారాలు ఈ కింద ఉన్న నెంబర్లు మీరు సంప్రదిస్తే కనుక ఇవ్వడం జరుగుతుంది. అయితే దీంతో పాటుగా మనం ఈ శరన్నవరాత్రుల్లో విశేషంగా జాతక ప్రభావం లేకుండా ఉండవండి.
జాతక ప్రభావం ఎలాగన్నా ఉండవండి, అమ్మవారి పాదాలు పట్టుకుంటే కనుక అన్ని సమస్యలు పరిష్కారాలు దొరుకుతాయి. మన నాగమ్మ అమ్మవారి గుళ్ళో ఈ తొమ్మిది రోజులు కూడా ఉదయం అమ్మవారికి అభిషేకము, అదేవిధంగా వస్త్రాలంకరణ, హోమము, ఏ అవతారానికి ఆ అవతారం జరిగేటువంటి హోమము, సాయంత్రం సంధ్య వేళ కుంకుమార్చన, ఇవి మనం నిర్వర్తిస్తూ ఉంటాం. వారి గోత్రనామాలు బట్టి ఆ పూజ విధానం తొమ్మిది రోజులు పూర్తి చేసి మనం వారికి కొరియర్లో ఒక కుంకుమని, అమ్మవారి ఒక రూపు, తదనంతరం ఒక మాల, మీ సమస్యకి ఏదో చెప్తే దానికి తగ్గట్టుగా దాన్ని బలవంతం చేసి మనం ఆ పరిష్కారయుక్తమైనటువంటి మాలని, జపమాలను మనం ఇవ్వడం జరుగుతుంది. దీన్ని మెల్ల వేసుకుని మనం వెళ్ళేటువంటి ప్రయాణంలోకి వెళ్తే కనుక ఖచ్చితమైన విజయం సాధించడం, మనసు ప్రశాంతత ప్రశాంతత రావడం, ఆ కుంకుమ ఏ విధంగా ధరించాలి, అన్ని విషయాలు కూడా మీకు కింద ఉన్న నెంబర్లో మీకు చెప్పడం జరుగుతుంది. గోచార రీత్యా మాత్రం ఫలితం కావాలి అంటే ఈ తులారాశి వారు ప్రతిరోజు కూడా ఏదన్నా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి పసుపు పచ్చడి పుష్పాలతో యాభై నాలుగు పుష్పాలు తీసుకువెళ్ళి శ్రీ క్లీం ఐం మహాదేవి నమః అని చెప్తూ, అది ఏదన్నా దేవాలయం కానివ్వండి, ఏ అమ్మ గ్రామ దేవత కానీ, మామూలుగా పక్కన శివాలయంలో ఉన్నటువంటి అమ్మవారు కానీ ఎవరైనా సరే అర్చన చేయించి ఆ పుష్పాలతో నమస్కారం చేసుకుని కుంకుమని ఇలా అడ్డంగా ధరించగలిగితే కనుక శుభశీఘ్రంగా మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఈ అమ్మవారి ఎదుట దీపారాధన అనేటువంటి ఎర్రటి ఒత్తితో నెయ్యి నెయ్యి వేసి ఎర్రటి ఒత్తితో దీపారాధన మాత్రం చేయాలి. ఈ పరిష్కారం చేయగలిగితే తులారాశి వారికి ఈ నెలలో కాస్త ధనం నిలబడటం, ఆరోగ్య సమస్య అనేది రాకుండా చూడడం జరుగుతుంది.
ఓవరాల్గా తుల రాశి వాళ్ళ పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలు అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
పరమేశ్వర అర్పణమస్తు.